సనాతన హిందూ సేవా సమితి నుండి 100వ సేవా కార్యక్రమం. సంస్థ స్థాపించిన కేవలం 11 నెలల్లోనే 100 సేవా కార్యక్రమాల మైలురాయిని చేరుకోవడం విశేషం. ఈ సందర్భంగా సనాతన హిందూ సేవా సమితి వ్యవస్థాపకుడు తాళ్లపల్లి నగేష్ గారి పుట్టినరోజు సందర్భంగా ఉర్సులోని కన్నతల్లి వృద్ధాశ్రమంలో వృద్ధుల కోసం తన సొంత ఖర్చుతో 4 సీలింగ్ ఫ్యాన్లను అందించారు. ఈ కార్యక్రమంలో సనాతన హిందూ సేవా సమితి వ్యవస్థాపకులు తాళ్లపల్లి నగేష్, అధ్యక్షుడు మిట్టపల్లి వేణు, ఉపాధ్యక్షుడు హనుమాన్ల రాజేందర్, కోశాధికారి మండల లక్ష్మణ్, సలహాదారు ప్రతాపగిరి గణేష్, కన్నతల్లి ఆశ్రమ నిర్వాహకుడు కొండమీది రాజన్ బాబు, సభ్యులు గంగిడి ధర్మారెడ్డి, బడుగు రాము, బైరిశెట్టి కార్తిక్, గుర్రపు రామచందర్, సింగారపు చిరంజీవి, పెరుమాండ్ల శ్రవణ్, బొల్లం శ్రీకాంత్ మొదలైన వారు పాల్గొన్నారు. మీరు కూడా మేము చేసే సేవా కార్యక్రమాల్లో భాగం అవ్వాలి అంటే మా సనాతన హిందూ సేవా సమితి గ్రూప్లో చేరి ప్రతి నెల మీ స్తోమతను బట్టి రూపాయలు 200, 300, 500, 1000 అలా డొనేషన్ ఇవ్వచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, సహాయం చేసే మనసు ఉన్న ప్రతి ఒక్కరూ ఇందులో చేరొచ్చు. ధన్యవాదములు.